మంగళవారం సూర్యాపేట మండలంలోని పలు గ్రామాలలో ఐకేపీ సెంటర్లను అధికారులతో కలిసి వ్యవసాయ market committee vice chairman Gattu Srinivas ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మంగళవారం సూర్యాపేట మండలంలోని పలు గ్రామాలలో ఐకేపీ సెంటర్లను అధికారులతో కలిసి వ్యవసాయ market committee vice chairman Gattu Srinivas ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు నాణ్యమైన వరి ధాన్యాన్ని తీసుకువచ్చి ప్రభుత్వ మద్దతు ధర పొందాలని, వరిలో తేమ శాతం లేకుండా ఆరబెట్టి మ్యాచర్ వచ్చినాక కాంటాలు వేసేలా చూసుకోవాలని తెలియజేశారు. ప్రభుత్వం అందించే పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ సందర్భంగా పలు గ్రామాల ఇమాంపేట, కేసారం, తలకాంపాడు, కాసరాబాద, కేటీ అన్నారం, టేకుమట్ల, ఎడ్లపల్లి, సోలిపేట గ్రామాలలో సెంటర్లు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల ఏపీఎం రణపంక వెంకటయ్య, సీసీలు విజయభాను, సునీత, సైదులు, మార్కెట్ డైరెక్టర్ తిరుమలరావు, నగరకంటి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రైట్.
ఫార్టీ వన్ త్రీ హండ్రెడ్ ఉంది, కొద్ది సరిపోయింది.
అమ్మ ఇటు చూడమ్మ ఒకసారి. అమ్మ అమ్మ.
కరెక్ట్ వచ్చింది, పదిహేడు పాయింట్ ఐదు. ఓకే, నేచర్ బాగానే ఉంది.
ఇటు ఇటు పెట్టు.
ఇంకా నలభై ఒకటా?
నలభై ఒకటి.
నలభై ఒకటేనా?
మీరు పోయినాక వంద యాభై కాదు.
బరాబర్ నుంచి
మాకు బండ్లు కూడా ట్రాన్స్పోర్ట్ కూడా అట్నే జరగాలి.
తప్పకుండా వస్తుంది. ఏమైనా ఉంటే మన మన బాల
మొత్తం కూడా అన్న అన్నయ్య వస్తుంది. బిచ్చం మనకి ఆడ
అవి చూడమ్మా.
మన బిచ్చం ఉంటే సరిపోతుంది.
నెంబర్ ఉందండి.
అట్లుంటే.
రైతులు హమాలీలు.
జగ్గు దగ్గర పెట్టు, జగ్గు దగ్గర పెట్టు.
పుల్లండి.
వచ్చి వచ్చిరు కదా, రారా, నిలబడి
దగ్గర జరగరాదు అన్న, గ్యాప్ ఎందుకు?
మీరు దగ్గర రెడ్డి గారు కొంచెం దగ్గర కొనండి.
ఇటుగా అన్న.
ఓకే, అది ఫార్టీ వన్.